ఫ్రెండ్స్, కొత్తగా డ్రైవ్ చేసే వాళ్ళు సిటీలో నేను చెప్తాను, ఈ ట్రిక్ ఫాలో అయితే చాలా ఈజీగా తోలొచ్చు, సేఫ్గానే వెళ్తానికి అవకాశం ఉంటుంది. ఇలా మడమ లేపి బ్రేక్ వేయడం వల్ల, ఎక్సలేటర్ తొక్కడం వల్ల ప్రమాదాలు ఎక్కువ జరుగుతాయి, వెనక నుంచి వెహికల్స్ తగులుతాయి. వి షేప్ అనేది ఇట్లా మడమ పెట్టేసి కింద ఇలా బ్రేక్, ఇట్లా ఎక్సలేటర్ ఇలా ప్రెస్ చేయడం వల్ల చాలా ఈజీగా మూమెంట్ అనేది ఉంటుంది. బ్రేక్ గణేసినట్టుగానే తెలియదు. బ్రేక్ తొక్కుతాను చూడండి, మళ్ళీ నేను దగ్గరికి చూపిస్తున్నాను చూడొచ్చు. ఆఫ్ పెట్టుకోవాలి. ఈ ఆఫ్ తోటి ఇలా మడమ మళ్ళీ యూ షేప్ స్ట్రేట్ ఇది ఒకటి పెట్టుకొని ఇలా left and right, right and left ఇలా యూజ్ చేయొచ్చు. బ్రేక్ మీద ఇప్పుడు కాలు పెట్టాను చూడొచ్చు. ఈ ఆఫ్ అనేది పెడితే చాలు, బ్రేక్ బండి చాలా ఈజీగా కంట్రోల్ అవుతుంది. మళ్ళీ ఇలా accelerator, accelerator, brake, accelerator, brake. Manual అయినా కానీ కార్, ఆటోమేటిక్ కార్ అయినా కానీ ఇలాగనే యూజ్ చేయాలి, వేరే వేరే ఉండదు. Accelerator brake, accelerator brake. చాలా సింపుల్ ట్రిక్. ఈ ట్రిక్ పాటించండి, చాలా సేఫ్గా మనం డ్రైవ్ చేస్తాము, ఏ ప్రమాదాలు లేకుండా ఉంటాం.